హాయ్ హలో వెల్కమ్ టు జా టీవీ హైదరాబాద్ మహానగరంలో అతి పెద్ద మాస్ నాయకుడిగా తనదైన ముద్ర వేసిన మహా నాయకుడు పి జనార్దన్ రెడ్డి ఆనాడు సమైక్య పాలనలో హైదరాబాద్ మహానగరానికి మంచి నీళ్లు అందించాలని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంపై నగర ప్రజల తరపున పోరాడిన నాయకుడు పిజేఆర్ అని అన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హైదరాబాద్ మహానగరంలో అతి పెద్ద మాస్ లీడర్ గత చిరస్మరణీయమైన తనదైన ముద్ర వేసుకున్న మహానాయకుడు మాస్ నాయకుడు పి జనార్దన్ రెడ్డి గారు కృష్ణా జిల్లాల్లో హైదరాబాద్ మహానగరానికి మంచినీరు అందించాలి అనే ఒక స్లోగన్ తో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మరి ప్రజల తరపున నిలదీసిన నాయకుడు పీజేఆర్ గారు తెలంగాణకు ఇవాళ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిన అభివృద్ధి సంక్షేమం ఇవన్నీ కూడా బీజేఆర్ గారు కనుక మన మధ్యన ఉండింటే నిజంగా ఆయన గుండె కూడా ఆనందంతో పులకించిపోయి ఉంటుందని నేనైతే అనుకుంటా ఉన్నా ఇవాళ ఆయన వారసత్వాన్ని ఆయన ఆశయాలను మా తమ్ముడు మాజీ శాసనసభ్యుడు ఆయన సుపుత్రుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఒకవైపు పెద్దమ్మ దేవాలయాన్ని నిష్ఠగా బిజెఆర్ ఆలోచనకు అనుగుణంగా మరి సాంప్రదాయ పద్ధతుల్లో భక్తుల మనోభావాలకు అనుగుణంగా ముందుకు తీసుకుపోవడంతో పాటుగా హైదరాబాద్ మహానగర అభివృద్ధిలో హైదరాబాద్ నగర ప్రజల సంక్షేమంలో తనదైన పాత్ర పోషిస్తూ మరి వాళ్ళ కేసీఆర్ గారి నాయకత్వంలో విష్ణువర్ధన్ రెడ్డి గారు పీజీఆర్ గారు ఆశయాలను ముందుకు తీసుకొని పోతా ఉన్నారు తప్పకుండా మేమందరం కూడా ఎంతైతే నిష్ఠతో ఎంతైతే మరి ఒక శ్రద్దతో ప్రజల కోసం పీజీఆర్ గారు తన జీవితాన్ని అంకితం చేశారో భవిష్యత్ తరాల నాయకులు ఏ పార్టీ వాళ్ళైనా సరే భవిష్యత్ తరాల నాయకులు అందరూ కూడా ఆయనలాగా మరి ప్రజలకు సేవ చేస్తూ ప్రజా సేవలోనే కన్ను మూసే భాగ్యం చాలా తక్కువ మందికి దొరుకుతుంది ఆ భాగ్యం పీజీఆర్ గారికి దొరికింది భవిష్యత్తులో ఆయన ఆశయాలను మేమందరం కూడా కొనసాగిస్తూ హైదరాబాద్ నగరాభివృద్దికి తెలంగాణ ప్రజల సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తామని తెలియజేస్తూ వారి ఆత్మ శాంతించాలని ఈ పద్దెనిమిదవ వర్ధంతి సందర్భంగా ఇంత ఘనంగా ఏర్పాట్లు చేసిన వారు తనయుడు మరి నిజంగా చెప్పాలంటే ఏ తండ్రికైనా ఒక కొడుకు ఇచ్చే ట్రిబ్యూట్ ఒక సంతానం ఇచ్చే ట్రిబ్యూట్ ఏంటంటే వారి ఆశయాలను వారు మరణించిన ఇంతకాలం తర్వాత కూడా కొనసాగించడం ఆ విధంగా విష్ణువర్ధన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తున్నందుకు వారికి నా అభినందనలు బీజేఆర్ గారు ఆత్మ శాంతించాలని కోరుతూ